Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1వ వచనము. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఎటువంటి ఆశ లేక నిరుత్సాహంతో ఉన్నవారికి దేవుడు చక్కని వాగ్దానం ఇస్తున్నాడు. దేవుని వెలుగు నీకు వచ్చి ఉన్నది, నీవు లేచి తేజరిల్లుమని చెప్పుచున్నాడు. అవును, తమకు భవిష్యత్తే లేదని నిరాశతో ఉన్న వారికి దేవుడు ఇస్తున్న గొప్ప వాగ్దానం ఇది. అవును, నీకు మరల నీ పూర్వపు స్థితిని ఆయన ఇవ్వబోతున్నాడు. నీవు ఆశ కలిగి ఉండాలి. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 1వ వచనం ప్రకారముగా, సియోను లెమ్ము, నీ బలము ధరించుకొనుము. అవును, నీవు లేచి నీ పూర్వపు బలమును ధరించుకొనుమని సియోనుతో అంటున్నాడు. కనుక ప్రియులారా, వాగ్దానం ప్రకారంగా నీకు వెలుగు వచ్చి ఉన్నది, నీవు లేచి నీ బలమును ధరించుకొనవలెను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి నీ యొక్క వెలుగును ప్రసాదించును గాక. ఆమేన్.